Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎరువుల రిటైల్ డీలర్లు మార్గదర్శకాలు పాటించాలి, జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. Rajamahendravaram లోని స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి ఆధ్వర్యంలో ఎరువుల రిటైల్ డీలర్ల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. రాబోయే రబీ సీజన్కు అవసరమైన యూరియా కాంప్లెక్స్ ఎరువుల్ని ప్రభుత్వం సరఫరా చేసిందని, కానీ అవసరం లేకున్నా అధిక మొత్తంలో యూరియా కొనుగోలు చేసి నిల్వ చేసుకుంటూ ఉన్నారని ఆరోపణ వస్తున్నాయని అన్నారు. అలాంటి పరిస్థితుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని హెచ్చరించారు. రైతులకు ఎరువులు విక్రయించే సమయంలో పూర్తి వివరాలు సేకరించాలని, ఐవీఆర్ఎస్ ద్వారా రైతుల అభిప్రాయాలు సేకరించబడుతున్నాయని తెలిపారు. యూరియా ఒక్క బస్తాకు ప్రభుత్వం రెండు వందల అరవై ఆరు రూపాయల ధర నిర్ణయించి సబ్సిడీతో అందుబాటులో ఇస్తుందని, వాస్తవ ధర రెండు వేల మూడు వందలకు పైగా ఉంటుందని కలెక్టర్ వివరించారు. అవసరానికి మించి ఎరువులు కొనుగోలు చేసినా, నిల్వ చేసినా లేదా రైతుల్ని ప్రభావితం చేసేలా బలవంతపు అమ్మకాలు చేసినా కఠిన చర్యలు తప్పవని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, జిల్లా హార్టికల్చర్ అధికారి ఎన్ మల్లికార్జునరావు, వివిధ మండలాల డీలర్లు పాల్గొన్నారు.
రెగ్యులేటింగ్ యాక్టివిటీ అవుతుంది మేడం. వెళ్ళిన తర్వాత పెరిగేటప్పుడు ఈ వీడ్ సైడ్ అనేది కరెక్ట్గా పనిచేసి చంపేస్తుంది మేడం. అందుకు జనరల్గా అమ్మోనియం సల్ఫేట్తో కలుపుతారు మేడం. కానీ ఏంటంటే యూరియాకి అలవాటు పడిపోయారు.
చీపెస్ట్ ఫెర్టిలైజర్ అవటం వల్ల
మీరందరూ ఎలాగ ఫెర్టిలైజర్స్ బిజినెస్ లో ఉన్నారు?
నేను from last twenty six years మిగతాదంతా గవర్నమెంట్ పే చేస్తుంది. రెండు వందల అరవై ఆరు రూపాయలు నేను ఎంఆర్పి అమ్మితే మిగతాదంతా గవర్నమెంట్ బర్డెన్ అయిపోతుంది.
బేసిక్ గా మన ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ లో India we are not self reliant. అంటే మనం సొంతంగా మనకి కావాల్సింది మనం ప్రొడ్యూస్ చేయలేకపోతున్నాం. మనకి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లో చిన్న కంపెనీ ఉంది రామగుండం. దీని మీద మనం all countries, European countries, American countries, అట్లానే రష్యా, చైనా, అందరి దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి ఏది దొరికితే అది తీసుకొస్తాం. దీనికోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒక సిక్స్ మంత్స్ కష్టపడతారు. గ్లోబల్ టెండర్స్ వేస్తాయి. కంపెనీస్ ఫస్ట్ ప్రొక్యూర్ చేస్తారు. కంపెనీస్ కి బ్యాక్ ఎండ్ సబ్సిడీగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. అందుకే మనం సిక్స్టీ ఫార్టీ, ఫిఫ్టీ ఫిఫ్టీ, ఇప్పుడైతే స్ట్రెస్ సెవెంటీ థర్టీ అని కంపెనీ అవుట్లెట్స్ కి మనకి మార్కెట్ కి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు యాక్చువల్ గా ఈ ఫెర్టిలైజర్స్ యూసేజ్ వలన ఫార్మర్ కి గవర్నమెంట్ అంతా చేస్తున్న దేశంగా గుర్తించబడిపోతున్నాం. మన మెటీరియల్స్ లో రెసిడ్యూస్ ఎక్కువ అవుతుంది మన ప్రొడ్యూసెస్ లో. మీరు అనుకోవచ్చు ఇది ఎందుకు మాకు చెప్తున్నారు, డిపార్ట్మెంట్ ద్వారా రైతులకు చెప్పండి అని. మన ఊర్లో డాక్టర్ ఉంటారు, ఆర్ఎంపీ ఉంటారు. మన ఊర్లో కామన్ మ్యాన్ ఆర్ఎంపీ నమ్ముతారా, డాక్టర్ నమ్ముతారా?
మేము మిమ్మల్ని కూడా ఆర్ఎంపీ ప్లేస్ లో అనుకుంటున్నాం because of social relations. Doctor ఉదయం తొమ్మిదికి వస్తారు, సాయంత్రం ఐదు కల్లా వెళ్ళిపోతున్నారు. ఆయన గవర్నమెంట్ ఏం ఇంపార్టెంట్ అంటే అదే చేస్తారు. బట్ ఆర్ఎంపీ మీరు ట్వెల్వ్ ఓ క్లాక్ అయినా వన్ ఓ క్లాక్ అయినా, ఒకవేళ ఆయనది కాదు అన్నా కూడా అతను ఏ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి అనేది కూడా అతనే వచ్చి తీసుకెళ్తారు. Because of the social relations మనం ఎక్కువ ఆయన నమ్ముతాం. ఇప్పుడు రైతులకి మీతో బాండేజ్ కానీ, మీరు చెప్పింది మీరు ఒకటి చెప్పారనుకో, ఇది కొట్టు, ఇది బాగుంటది, ఇది బాగా పనిచేస్తుంది అని అంటే కొడతారా లేదా? సో దాన్ని యూటిలైజ్ చేసుకొని it's high time to us to advocate. ఇప్పుడు ఆయన చెప్పారే పదివేల అది వేస్ట్ అయిపోయింది అనేది, అది మనకి చాలా చాలా ఎక్కువ. ఎందుకంటే మన ప్రొడక్షన్ లేదు మన దగ్గర, మనము అది ఇంపోర్ట్ చేసుకోవాలి. ఇండిజినస్ లో చాలా ఇష్యూస్ ఉంటాయి. ఇంపోర్ట్ లో అంత ఈజీగా లేదు కదా, ఇది ఇంటర్నేషనల్ ట్రేడ్. ఒకవేళ మనకి తగ్గించేస్తే ఇంకొక దేశానికి బాగుంటుంది అని అంటే అది తగ్గించడానికి ట్రై చేస్తారు. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా మనకి రావాల్సింది.